పిల్లలు అధిక బరువు పెరగకుండా కాపాడే అలవాట్లు. Digital screen, mobile, T V, laptop గంటల కొద్దీ చూడటం ద్వారా ఒత్తిడి పెరుగుతుంది. దీంతో ఆకలి ఎక్కువగా అవుతుంది. దీర్ఘకాలంలో బరువు పెరుగుతారు. అందుకే రోజుకు రెండు గంటల కంటే ఎక్కువసేపు మొబైల్, టీవీ ముందు కూర్చోకుండా చూడండి. వాటర్. చాలా మంది పిల్లలు వాటర్ ఎక్కువగా తాగరు. ఇది మంచి అలవాటు కాదు. అందుకే వాటర్ తాగకపోవడం వల్ల వచ్చే నష్టాలు వారికి తెలియజేయండి. రోజుకు రెండు మూడు లీటర్లు వాటర్ తాగేలా చూడండి. తద్వారా బరువు అదుపులో ఉంటుంది. సరిపడా నిద్ర. నాణ్యమైన నిద్ర ఆకలిని అదుపులో ఉంచుతుంది. మానసిక, శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అందుకే పిల్లలు ప్రతిరోజు ఎనిమిది నుండి తొమ్మిది గంటల వరకు నిద్రించేలా చూడండి. వీకెండ్ అయినా ఏ రోజు అయినా నిద్ర విషయంలో అశ్రద్ధ చేయొద్దు. బ్రేక్ఫాస్ట్. పిల్లలకు ఉదయం బ్రేక్ఫాస్ట్ హెల్తీగా పెట్టండి. ప్రోటీన్ ఎక్కువ గల అల్పాహారము ఇవ్వండి. ఓట్స్, పెరుగు, బెర్రీస్, దోశ, ప్రోటీన్ స్మూతీ వంటివి ఇస్తే ఆకలి అదుపులో ఉంటుంది. రోజంతా ఉల్లాసంగా ఉంటారు. బరువు కూడా అదుపులో ఉంటుంది. లంచ్లో పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు, లీన్ ప్రోటీన్ ఎక్కువగా ఉండేలా చూసుకోండి. ముఖ్యంగా పప్పు దినుసులు, గింజలు ఉండాలి. తద్వారా తక్కువ తింటారు, బరువు అదుపులో ఉంటుంది. వ్యాయామం. ప్రతిరోజు కనీసం నలభై నిమిషాలు వ్యాయామం చేయడం అలవాటు చేయండి. వాకింగ్, సైక్లింగ్, డాన్సింగ్ వంటివి మేలు చేస్తాయి. బరువు అదుపులో ఉంటుంది. పిల్లల ఎదుగుదల బాగుంటుంది. స్నాక్స్. పిల్లలకు స్నాక్స్ అంటే భలే ఇష్టం ఉంటుంది. ముఖ్యంగా చిప్స్, ఫ్రైస్ వంటివి ఎక్కువగా తింటారు. ఇవి కూడా బరువు పెంచుతాయి. అందుకే వీటికి బదులు బాదం గింజలు, గుమ్మడి గింజలు, పండ్లు, యోగర్ట్ వంటివి ఇవ్వండి. బరువు తగ్గుతారు. ఒత్తిడి వద్దు. ఒత్తిడి వల్ల పిల్లల్లో ఆకలి ఎక్కువగా పెరుగుతుంది. తద్వారా జంక్ ఫుడ్ తింటారు. ఇది బరువు పెంచుతుంది. అందుకే ఒత్తిడి లేకుండా చూసుకోండి. దీనికోసం రోజు కాసేపు ధ్యానం చేయడం అలవాటు చేసుకోవటం మంచిది. Healthy routine. పిల్లలు హెల్తీ రొటీన్ ఫాలో అయ్యేలా చూసుకోండి. ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు ఆరోగ్యానికి మేలు చేసే అలవాట్లు నేర్పండి. తద్వారా పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. బరువు అదుపులో ఉంటుంది. That's all friends.